ఎన్నికల ఫలితాలు వచ్చి రెండు నెలలు దాటుతున్నా నేటికి ముమ్మిడివరం నియోజకవర్గంలోని వైకాపా ముఖ్య నేతల జాడ కనిపించడం లేదు. ఘోర పరాజయం తర్వాత నాయకులు కార్యకర్తలకు ధైర్యం చెప్పాల్సిన ముఖ్య నేతలు ఇద్దరు ముఖం చాటేయడం కార్యకర్తల్లో నైరాశ్యం చోటు చేసుకుంది. అసలు ఆ నేతలు ఇద్దరు నియోజకవర్గంలో పార్టీని ముందుకు తీసుకువెళ్తారా లేక అక్కడే వదిలేస్తారా అనేది ప్రశ్నార్థకరంగా మారింది. దీనిపై imagenews పరికథనాత్మక కథనం. ముమ్మిడివరం నియోజకవర్గంలో భారీ ఓటమి చూసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ దాదాపు నైరాశ్యంలోకి వెళ్లిపోయింది. ఫలితాలు వచ్చి రెండు నెలలు దాటుతున్న నేటికి కార్యకర్తలను సమావేశపరిచి ధైర్యాన్ని నింపే ఏ చర్యలు నాయకులు చేపట్టలేదు. ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్, ఎన్నికల చివరి నిమిషంలో పార్టీలోకి వచ్చిన పితాని బాలకృష్ణ ఇద్దరు పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. పార్టీ అధికారంలోకి వస్తే ఒకరు మంత్రి, మరొకరు ఎమ్మెల్సీ అయ్యే వారమని వారి ఆశలు ఓటర్లు అడియాసలు చేశారు. ఎన్నికల ఫలితాల అనంతరం తమ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసిన నేతలు ఇద్దరు పార్టీని, పార్టీ నాయకత్వాన్ని గాడిలో పెట్టడం మర్చారు. మండలాల వారి పార్టీ నాయకులు కార్యకర్తలను సమావేశపరిచి మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయకపోవడం కేడర్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. ఇప్పటికే ఎన్నికల ముందు పార్టీ నాయకులకు కార్యకర్తలకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని పలువురు నాయకులు పార్టీని వీడి వెళ్లిపోయారు. ఉన్న నాయకులు కూడా ఎన్నికల సమయంలో సరిగా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో నాయకులు ఇద్దరు పార్టీని తిరిగి బలోపేతం చేసే చర్యలు చేపట్టకపోవడం కార్యకర్తల్లో నైరాశ్యానికి కారణమైంది. ముమ్మిడివరం నియోజకవర్గ కేంద్రంలో వైసీపీ పార్టీ కార్యాలయం తెరుచుకోవడం లేదు. ఆయా మండలాల్లో ఉన్న పార్టీ కార్యాలయాలకు కేడర్ వచ్చిన దాఖలాలు కనిపించడం లేదు. ఓడిపోతే పార్టీలో ఉండరు అని మాజీ ఎమ్మెల్యే పొన్నాడ పట్ల కొందరు చేసిన విమర్శలు నిజమనేలా ఆయన వ్యవహార శైలి కనిపిస్తుంది. ముమ్మిడివరం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మార్పు ఉంటుందని ప్రచారం జోరుగా సాగుతుంది. ఇక జనసేన సీటు ఇవ్వలేదని చివరి నిమిషంలో పక్కా హామీతో వైసీపీలో చేరిన పితాని బాలకృష్ణ రాజకీయ శూన్యతను ఎదుర్కొంటున్నాడు. పితాని జనసేనలో ఉండి ఉంటే మొదటి ఎమ్మెల్సీ అవకాశం ఆయనకే దక్కేది. ఇప్పుడు ఓడిన పార్టీలో ఉండలేక, నోటికి వచ్చినట్లు తిట్టిన పార్టీలో తిరిగి చేరలేక అడకత్తెరలో పోకచెక్కలా ఆయన పరిస్థితి ఉంది.
ఏతివాత ముమ్మిడివరం నియోజకవర్గంలో వైసీపీని నడిపించే నాదుడు లేకపోవడం ఆ పార్టీ దీనస్థితిని అద్దం పడుతుంది. ఉన్న ఇద్దరు నాయకులు రెండు నెలలుగా దుర్భిణి వేసి వెతికినా కానరాని పరిస్థితుల్లో నియోజకవర్గంలో పార్టీని బ్రతికించడానికి కొత్త నాయకత్వం కోసం అధినేతలు వెతుకులాట ప్రారంభించినట్లు వినికిడి. ఇప్పటికైనా కేడర్తో నేతలు సమాయత్తమై పార్టీ బలోపేతానికి కృషి చేస్తారా, లేదా ఈ తలపోటు మాకెందుకు, ఎన్నికలప్పుడు చూసుకుందామని సైలెంట్గా ఉండిపోతారా అనేది వేచి చూడాలి.